హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లుండ్రు, మంచిగుండ్రా? మనమైతే ఈ వీడియోలో షేప్ పట్టీని లోడ్ చేయడం ఎలాగో అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో నేను షేప్ పట్టీ లోడ్ చేయడం అనేది స్టిచ్ చేస్తాను. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. సో మనము ఈ షేప్ పట్టీ లోడ్ చేస్తే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా చాలా నీట్గా ఉంటుంది. బ్యాక్ కూడా చూడండి, ఒక్క కుట్లు కూడా కనిపించట్లేదు. సో ముందుగా మనము ఫ్రంట్ పార్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకుంటాం కదా, దానికి మనమైతే మార్క్ చేసుకోవాలి. అలాగే షేప్ పట్టీని కూడా మనము, నేనైతే ఫోర్ ఇంచెస్ షేప్ పట్టీ తీసుకున్నాను ఫ్రంట్ సైడ్, దానికి నేనైతే మార్క్ చేస్తున్నాను. త్రీ ఇంచెస్ అయితే మార్క్ చేసుకుంటున్నాను. సో అలా మెయిన్ ఫ్యాబ్రిక్కి మనము లైనింగ్ని అటాచ్ చేసి పెట్టుకున్న దానికి త్రీ ఇంచెస్ మార్క్ చేసి, నెక్స్ట్ ఒక లైనింగ్ పీస్ని మాత్రమే దాన్ని కూడా త్రీ ఇంచెస్ మార్క్ అయ్యేలాగా మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత మనమైతే మనము ఈ ఫ్రంట్ సైడ్ కూడా చేసుకోవాలి తెలియడం కోసం అనేసి. మనము షేప్ పట్టీని ఏ ఎక్కడ కుట్టుకోవాలి అనేది మార్క్ చేస్తాం కదా మనం ఫ్రంట్ పార్ట్కి, అక్కడ మనము లైనింగ్ని పైకి కనబడేలాగా మెయిన్ ఫ్యా పార్ట్ని బ్లౌజ్కి మెయిన్ వైపు పెట్టుకొని, అలాగే లైనింగ్ని ఇంకో లైనింగ్ పీస్ ఉంటుంది కదా, దానిని అయితే మనము మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ పార్ట్ కిందలో పెట్టాలి. పైననేమో లైనింగ్ విత్ షేప్ పట్టి ప్రిపేర్ చేసిన లైనింగ్ వేసి కుడతాం కదా షేప్ పట్టి, అది పెట్టుకోవాలి. మధ్యలోనేమో ఫ్రంట్ పార్ట్ ఉంటుంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఏమో లైనింగ్ క్లాత్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఫిల్స్ అనేది మనకు సూది వైపుకు ఉండేలాగా చూడండి, సూది వైపుకు ఉండేలాగా మడిచి అయితే కుట్టుకోవాలి. అలా అది మనకి స్టిచెస్లో పడితే షేప్ అనేది కరెక్ట్గా ఉండదు, అందుకోసమని దాన్ని ఫ్రంట్కి ఉండేలాగా మార్చుకొని మనమైతే త్రీ పార్ట్స్ని అడ్జస్ట్ చేస్తూ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే స్టిచ్ చేసేసాను. సో మనకి ఇప్పుడు సే ఎక్స్ట్రాస్ ఉన్నవన్నీ కట్ చేసేసుకోవాలి. సేమ్ ఉందా లేదా అని అయితే చెక్ చేసుకుంటున్నాను. సో నాకైతే నేను కుట్టిన నేను అనుకున్నట్టుగా అయితే నాకు వచ్చేసింది. మళ్ళీ దానిపైన ఒక డబల్ స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే మనకి చాలా లావుగా కనిపిస్తుంది కదా, అందుకోసమని ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసేసాను. సో నెక్స్ట్ ఏం చేయాలి అంటే మనము ఈ షోల్డర్స్ దగ్గర నుండి ఇలా ఫోల్డ్ చేస్తూ రావాలి, మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి. జస్ట్ లైనింగ్ని మాత్రం మనం మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా షేప్ పట్టి కుట్టింది, దానికి అటాచ్ చేసి ఈ మడుచుకున్నది లోపలికి అనుకుంటూ మనమైతే షేప్ పట్టీని కుట్టుకోవాలి. మీకు ఎవరికైనా ఇది అర్థం కాకపోతే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే మీకు మళ్ళీ మీకోసం క్లియర్గా వీడియో అయితే తీస్తాను. సో దీనిపైన కరెక్ట్ లెంత్ వచ్చిందా, నేను అనుకున్న లెంత్ లేదా అనేది చెక్ చేస్తున్నాను. త్రీ ఇంచెస్ అయితే వచ్చింది. సో అందుకోసమని నేను మళ్ళీ డబల్ స్టిచ్ అయితే వేస్తున్నాను. ఒకవేళ కరెక్ట్ రాకపోతే మళ్ళీ విప్పేసి మళ్ళీ వేసుకోవాలి. సో నాకైతే బాగానే వచ్చింది. నెక్స్ట్ ఇందులోంచి మెల్లిగా మనము ఫోల్డ్ చేసిన దాన్ని తీస్తే అదైతే బయటికి వచ్చేస్తుంది అనమాట. సో దీనిని అయితే నేను బయటికి తీస్తున్నాను.
ఇలా బయటికి తీసిన తర్వాత అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని మనము ఈ లాస్ట్లో అయితే ఒక స్టిచ్ అయితే వేసుకుంటే షేప్ పట్టి అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది, మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అందుకోసం అయితే నేను స్టిచ్ చేశాను. నెక్స్ట్ ఎక్స్ట్రా ఉన్నది కూడా కట్ చేసేసాను. మళ్ళీ షేప్ పట్టి పై భాగంలో కూడా అడ్జస్ట్ చేసుకొని ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే కట్ చేసేసి మనకి ఉక్స్ల పట్టి కరెక్ట్ ఉందా లేదా చూసుకొని ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోవాలి. చూడండి షేప్ పట్టి అనేది ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ మనము షేప్ పట్టి పైన కూడా మరొక స్టిచ్ అయితే వేసుకోవాలి స్టార్టింగ్లో. చూడండి నేను ఇప్పుడు ఇందులో స్టిచ్ చేస్తాను. మనకైతే బాగా వచ్చింది, కంఫర్ట్గా ఉంటుంది. ఇలా స్టిచ్ చేసుకుంటే కుచ్చుకుంటుంది అని పోగులు వెళ్తున్నాయి అనే కాంప్లిమెంట్స్ అయితే మనకు రావన్నమాట. సో ఇలా కుట్టి కొంచెం మనం ఎక్కువ పేమెంట్ కూడా తీసుకోవచ్చు. సో ఇది ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇంకెవరైనా చూ కొత్తగా చూసేవారు ఉంటే ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే ఉక్స్ల పట్టి ప్రిపేర్ చేస్తున్నాను. మీకు ఉక్స్ల పట్టి కాజా పట్టి తెలుసు కదా, తెలియదు అంటే కూడా నాకు ఒక కామెంట్ చేయండి. మీకు ఎట్లాంటిది కావాలి, మీకు ఇంకేం కావాలి అంటే నేనైతే ప్రతిదీ మీకు మీకోసం అయితే నేను వీడియో చేస్తాను. సో నేను ఉక్స్ల పట్టి అయితే ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ రోజుల్లో నేనైతే ఉక్స్ల పట్టి అండ్ కాజా పట్టి అయితే నేను దీనికి అటాచ్ చేసేస్తున్నాను. సో మీకు ఎవరికైనా తెలియదంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా మీకోసం అయితే ఎలా వేస్తాను నేను నీట్గా అనేది మీకైతే చూపిస్తాను అనమాట. సో ఈ రోజుల్లో మిషన్ కుడుతున్నారు కదా అని ఒకరినక ఒకరు పోటా పోటీగా మిషన్ అయితే స్టిచ్ చేస్తున్నారు. మిషన్ బాడీకి పడితే ఏం లేదండి, కుట్టే వాళ్ళు చాలా జాగ్రత్తగా కుట్టండి. ఓకేనా? మన వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.